Haha, welcome to our channel.
Likes రావాలంటే మరి లైక్స్ కొట్టాలి కదా, కొట్టండి లైక్.
peruru గ్రామం. ఈ గ్రామం కోనసీమ జిల్లాలో అమలాపురానికి కేవలం 1 కిలోమీటర్ సమీపంలో ఉంది. ఒక పురాతనమైన ఇల్లు ఉందండి, చాలా బాగుంది. ఇంకా అలా ముందుకు వచ్చేస్తే ఇక్కడ ఒక సైకిల్ షాప్ ఉందండి. నేనైతే స్కూల్ టైంలో ఈ బుల్లి షాప్ దగ్గరే చేయించుకునేవాడిని. బుల్లి సైకిల్ షాప్. ఆడ సైకిల్ తీస్తున్నాడే, తన పేరే బుల్లి. మన వీడియో తీస్తుంది చూసి నవ్వుతున్నాడు హీరో. ఈ సైకిల్ షాప్ పక్కనే ఒక కామన్ సర్వీస్ సెంటర్ అనేది ఉందండి. ఆధార్ కార్డులు, పాన్ కార్డులు, రేషన్ కార్డులు అన్నీ కూడా చేస్తారంటండి. అలాగే దీని పక్కన ఒక గ్రౌండ్ ఉందండి. ఈ గ్రౌండ్లోనే దసరా బాణాసంచ చాలా అద్భుతంగా జరుగుతుందండి. మీరు ఎవరైనా చూడకపోతే మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి, చూసేయండి మరి. అలా కొంచెం ముందరకు వచ్చేసి కానీ విజయలక్ష్మి అమ్మవారి గుడి ఎదురుగానే శ్రీ విజయదుర్గ ఆర్ట్ మిక్చర్స్ అని ఒక బండి కనిపించిందండి. ఇక్కడ ఏమేమి ఉంటాయని చూసేస్తే పునుకులు, అటుకాయ బజ్జీ, మిరపకాయ బజ్జీ, సమోసా, వడ, బ్రెడ్ బజ్జీ, టమాటా బజ్జీ, ఒకటా రెండా ఎన్నో వెరైటీలు ఉన్నాయండి. అన్న ఒక్కసారి ఇక్కడ ఏమేమి స్పెషల్స్ కూడా చెప్పండి. అంటే మీ దగ్గర ఏమి ప్రత్యేకంగా ఉంటాయి?
పప్పు అండి, సమోసా, వడ, చల్ల పునుగు.
ఎంత నుంచి ఎంత కాస్ట్ వరకు ఉండొచ్చు?
10 రూపీస్ కాడి నుంచి 100 రూపీస్ వరకు.
మిర్చి బజ్జీ అయితే తింటున్నారు. అది మిర్చి బజ్జీ ఎలా ఉందో కూడా ఒక చూడు తెలుసుకుందాం. అన్న, మీకు ఎలా అనిపించింది మిర్చి బజ్జీ? మీరు ఎప్పుడు ప్రతిరోజు వస్తారు ఇక్కడికి? ప్రతిరోజు ఎంత టేస్ట్ ఉంటుందంటారా? కుర్రోళ్ళు కూడా సరదాగా వాలీబాల్ ఆడుతున్నారు. అక్కడ ఇంకో అంకుల్ గారు కూడా వయసుతో సంబంధం లేదు, ఆట ఎవరైనా ఆడొచ్చని ప్రూవ్ చేయడానికి సరదా కుర్రోళ్ళతో అందరితో ఆడుతున్నారు. ఇందాక చెప్పాను కదా, బజ్జీ పప్పు తీసుకున్నాను, చాలా బాగుంది, చాలా ఫ్యాంటాస్టిక్ అయితే ఉంది, చాలా స్పైసీగా అయితే ఉంది, చాలా అంటే చాలా బాగుంది.
లైక్స్ రావాలంటే మరి లైక్స్ కొట్టాలి కదా, కొట్టండి లైక్.
Haha, welcome to our channel.
అలా వాలీబాల్ ఆడిన దగ్గర నుంచి ఇలా లోపలికి వచ్చేస్తే ఇక్కడ నాకు ఒక పెంకుటిల్లుతో పాటు రేక్ షీట్ కనిపించింది. ఇక్కడే అష్టాచమ్మ షూటింగ్ కూడా జరిగింది. మీరు ఎవరైనా అష్టాచమ్మ సాంగ్ చూడకపోతే కనుక కింద డిస్క్రిప్షన్లో పెడుతున్నాను, ఖచ్చితంగా ఇక్కడే షూటింగ్ అయితే జరిగింది, ఖచ్చితంగా చూసాను మరి.
చూసి వెళ్ళిపోతామే, సబ్స్క్రైబ్ చేయాలి కదా, సబ్స్క్రైబ్ చేయి.